గ్రామాల ప్రజలు ఈ గ్రామ ప్రజలు అట్లాగే వివిధ ప్రాంతాల నుంచి జిల్లా కేంద్రం నుంచి వచ్చిన పాత్రికే మిత్రులు ఇంకా మి మిగతా పెద్దలందరికీ నమస్కారం ఈ రోజున కొద్ది రోజులుగా లగచర్ల ప్రాంతంలో దాదాపు రెండు వేల ఎకరాల దాకా ఫార్మాసిటీ పేరుతోటి ప్రభుత్వం అక్విజిషన్ కోసం పూనుకుంటోంది రైతుల నుంచి భూమి లాక్కోవడానికి గతంలోనే నోటిఫికేషన్ ఇచ్చారు దాన్ని అమలు దానికోసం అభిప్రాయాలు తెలుసుకునే దానికోసం కలెక్టర్ గారు వచ్చారు ఆ వచ్చిన రోజున తమ భూములు పోతున్నాయనే ఆక్రోషంతో ఆవేదనతోటి బాధతోటి రైతులు ప్రశ్నించడానికి పోనుకున్నప్పుడు కలెక్టర్ గోబ్యాక్ అనే నిరసన వ్యక్తం చేసినప్పుడు ఆ నిరసన వ్యక్తం చేయటం అనేది హక్కు అందులో ఏవైనా ఒకరిద్దరు చేయి చేసుకున్నారా చేసుకుంటే చాలా తప్పది దాన్ని మేము కూడా ఖండిస్తున్నాం కానీ అదే సందర్భంలో వాళ్ళు సంయమనం కోల్పోయి కేసులు పెట్టి ఆ తర్వాత రోజులంతా పోలీసులు మూకుమ్మడిగా దాడి చేసి ఈ గ్రామాల ప్రజలందరినీ భయభ్రాంతులను చేశారు అర్ధరాత్రి వేళ తలుపులు కొట్టి తలుపులు తీసి కరెంట్లు తీసేసి నెట్ బంద్ చేసి చిన్నపిల్లల్ని చూడకుండా చదువుకున్న ఆడపిల్లల మీద కూడా తాకరాని చోట తాకుతూ చాలా అసభ్యకరమైన దాడి చేశారని చెప్పి ఇక్కడ స్వయంగా బాధితులు చెప్తున్నారు ఇప్పటి వరకు వాళ్ళు చెప్పిన విషయాలని మీరు కూడా విన్నారు ఈ అఘాయిత్యాన్ని మా పార్టీల తరఫున సిపిఎం పార్టీ తరఫున నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ప్రభుత్వం వెంటనే క్షమాపణ చెప్పి ఈ మొత్తం ప్రజలకు న్యాయం జరగాలని జరపాలని కోరుకుంటున్నాం ప్రజలు కోరుకున్నట్టుగా రెండు వేల పదమూడులో ల్యాండ్ ఎక్విజిషన్ చట్టంలో ఉంది పార్లమెంట్ ఆమోదించిన చట్టం ప్రజల ఆమోదం లేకుండా రెండు పంటలు పండే భూముల్ని అక్రమంగా లాక్కోవడం అనేది చట్టానికి విరుద్ధం ఆ చట్ట విరుద్ధమైన చర్యలు ఇక్కడ అమలు జరగడానికి లేదు ఈ ప్రాంతంలో భూమి ఒక్క ఎకరం కాదు కదా ఒక్క సెంటు కూడా ప్రభుత్వం తీసుకోవడానికి లేదు అని చెప్పి మేము మీ తరఫున మాట్లాడుతున్నాం మాట్లాడటమే కాదు ఈరోజున ప్రెస్ ముందు చెప్పడమే కాదు మీ కోరిక సాధించేదాకా మీ వంట ఉంట ఎరజెండాలు చివరి దాకా మీతో ఉండి పోరాటం చేస్తాయని చెప్పి మీ అందరికీ ఈ తండ అమ్మల ఒక్కరికి పెద్దలందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాం మీరు ధైర్యంగా ఉండండి ఖచ్చితంగా మీ తరఫున పోరాడతామని చెప్పదలుచుకున్నాము రెండో విషయం దీన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ అని టీఆర్ఎస్ పార్టీ అని రకరకాల వాదనలు తీసుకొస్తున్నారు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కుట్ర చేసి సురేష్ అనే నాయకుడిని ముందు పెట్టి కలెక్టర్ గారిని పెట్టి ఊళ్ళోకి తీసుకొచ్చారని కొట్టించారని కానీ ఇక్కడ ప్రజలు ఏం చెప్తున్నారు ఎక్కడో దుద్యాల్లో పెట్టారు ఎంక్వైరీ దుద్యాల్లో కాదు ప్రజలందరూ ఇక్కడ ఉన్నారు ఈ తండాలో ఉన్నారు కాబట్టి కలెక్టర్ గారు ఇక్కడ రావాలంటే కలెక్టర్ గారు మంచి మనసు ఉన్న మనిషి కాబట్టి ఆ కోరికను అంగీకరించి తానుగా వచ్చారు కొంత ఆవేశపడి కొంతమంది వ్యవహారం చేసినప్పటికీ కలెక్టర్ గారు ఖండిస్తూ అది దాడి అనకండి ఎక్కువ పదజాలం వాడకండి సామరస్యంగా పరిష్కారం చేద్దామని కలెక్టర్ అప్పుడు చెప్పాడు ఇప్పుడు చెప్పాడు పత్రికలు కూడా రాశారు వాస్తవం ఇదైతే ప్రభుత్వ వర్గాలు మంత్రులు కొంతమంది దీన్ని దాడిగా చిత్రీకరించి ఇది టిఆర్ఎస్ వాళ్ళు కుట్ర చేస్తున్నారని ఈ రకమైనటువంటి రాజకీయం చేసే ప్రయత్నాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ మాట చెబితే టిఆర్ఎస్ వాళ్ళని మేము సమర్థిస్తున్నాం అనుకుంటే పొరపాటు టీఆర్ఎస్ పార్టీ ఇంతకంటే పాప పార్టీ అది గతంలో ఫార్మాసిటీ పేరుతో ఈ టిఆర్ఎస్ పార్టీయే ఇబ్రహీంపట్నం ఏరియాలో పదమూడు వేల ఎకరాల భూములు లాక్కున్నది రైతుల దగ్గర ఆనాడు కూడా ఈఎర్రజెండా పార్టీలు అనేక ఉద్యమాలు చేసినాయి ధర్నాలు చేసినాయి అక్కడున్న రైతుల తరఫున నేను స్వయంగా అక్కడ పాదయాత్ర చేశాను ఆ రకంగా పోరాటాలు జరిగినప్పటికీ బలవంతంగా రైతులు భూములు లాక్కున్నారు కాకపోతే మా పోరాటం వల్ల అధికంగా రేటు కొంత సాధించగలిగాం కానీ నేను అడిగే ప్రశ్న ఏంటంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని పదమూడు వేల ఎకరాల భూమి అక్కడ సాధించిన ఫార్మాసిటీ ఎక్కడికి పోయింది మరి అక్కడ పెట్టవచ్చు కదా ఫ్యాక్టరీలు అక్కడ వద్దన్నారు ఇందాకే పాప చెప్పినట్టుగా ఫార్మాసిటీ అంటే విష పదార్థాలు వస్తాయి మనుషుల జీవితాలు కల్మషం అయిపోతాయి ఆరోగ్యాలు చెడిపోతాయి మనుషులు జీవించే చోట ఈ మందుల కంపెనీలు పెట్టకూడదు అందుకోసమే ఆ గొడవ అక్కడ మేము చేశాం కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇప్పుడు ఈ లగచెర్ల ప్రాంతంలో ఈ అమాయక తండా ప్రజల మీద పడుతున్నారు ఇది చాలా అన్యాయం దీన్ని దూరంగా పెట్టాలి చట్టం ప్రకారం నిర్మాషమైన చోట ప్రజలకు దూరంగా పనికిరాని చోట్ల పెట్టాలని ఉంది వీళ్ళకి భూమి దొరకలేదా భూమి దొరకకపోతే ఈ